స్టైల్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు వీరాంజనేయ టైల్ షాపే. మన టైల్ షోరూంలో టైల్స్ పర్చేజ్ చేసి లేయింగ్ చేసిన హౌస్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము 2x4 కాన్సెప్ట్ని బాత్రూమ్ వాల్స్కి లేయింగ్ చేసిన తర్వాత ఎలాంటి లుక్ వస్తుందో చూడొచ్చు అనమాట. అందుట్లోనూ ఇది 3D concept అయినందువలన జాయింట్ అనేది ఎక్కడా తెలియకుండా మొత్తం యూనిఫామ్గా వెళ్ళిపోయి అందుట్లో పెద్ద బాత్రూమ్కి లేయింగ్ చేసేసరికి చాలా రిచ్ లుక్ వచ్చిందనమాట. దీన్ని యాక్చువల్గా ఎప్పుడు కూడా వైట్ కలరు మెయింటైన్ చేయడం కొద్దిగా కష్టమనే అపోహలు ఉంటాయి అనమాట మార్కెట్లో. అలాంటిది ఏముండదు. వైట్ అయితేనే ఎప్పటికప్పుడు మరక మనకి డస్ట్ ఫామ్ అయింది మనకి కనపడుతుంది, ఆటోమేటిక్గా ఇమీడియట్గా క్లీన్ చేసుకుంటాం అనమాట. అందుకని చెప్పేసి ఇలాగ 2x4ని అస్సలు ఎలాంటి డౌట్ లేకుండా లేయింగ్ చేసుకోవచ్చు. చూడొచ్చు అనమాట ఎలాంటి లుక్ వస్తుంది అనేది 2x4. మన దగ్గర డోర్ మ్యాట్లు కూడా అవైలబిలిటీ ఉంటాయి అనమాట. ఏంటంటే యాక్చువల్గా ఈ డోర్ కాడ వచ్చేటప్పుడు ఈ డోర్కి ఆ దర్వాజాకి ఈ టైల్కి మధ్య గ్యాప్లో మనకి టైల్నే వేసేస్తే అంత లుక్ రావట్లేదని చెప్పేసి ఈ మధ్య డోర్ మ్యాట్లు బాగా లైక్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే గ్రానైట్ సిస్టంలో కూడా ఇలాగే చేస్తుంటారు కాబట్టి అందుకని చెప్పేసి టైల్స్కి కూడా డైరెక్ట్ కంపెనీ నుంచే డోర్ మ్యాట్లు అనేది తెప్పించడం జరుగుతుంది. ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి, చూడొచ్చు అనమాట. ఇది వేసిన తర్వాత ఆ దర్వాజాకి ఇటు టైల్కి గ్యాప్లో ఇది చాలా లుక్ వస్తుందన్నమాట, చాలా నీట్గా ఉంటుంది కూడా. ఇప్పుడు ఇక్కడ ఈ డోర్ మ్యాట్ పర్పస్ ఏంటంటే ఆ దర్వాజా అనేది లేకుండా ఆ బెడ్రూము హాల్కి మధ్య డివైడ్గా కూడా ఈ పార్టీషన్ లాగా పనిచేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి దీన్ని కూడా చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఎక్కువగా మార్కెట్లో బాగా సేల్ అవుతూ ఉందన్నమాట. ఈ మధ్యకాలంలో డోర్ మ్యాట్లకి బాగా ఆదరణ పెరిగిపోయింది, చూసుకోవచ్చు దాని లుక్. ఇప్పుడు మనం చూస్తున్నాము వరండాలో మ్యాట్ ఫినిష్ని 2x4ని లేయింగ్ చేశాను అనమాట. ఇది దీనికి ఒక స్పెషల్ ఏంటంటే టెంపరేచర్ని యాక్చువల్గా టెంపరేచర్లో ఏంటంటే టైల్ అనేది గ్లాసీ టైల్ అయితే మటుకి ఖచ్చితంగా షేడ్ వస్తుంది. ఈ మ్యాట్ని మనం ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే టెంపరేచర్ మనకు వచ్చే 50 డిగ్రీస్ సెంటీగ్రేడ్లో కూడా ఇది షేడ్ కాకుండా ఎట్ the same time వాటర్ని అబ్జర్వ్ చేయకుండా, రేపు సపోజు ఇక్కడ వరండా కాబట్టి వర్షపు నీళ్ళు రెయిన్ వాటర్ వచ్చేసి ఇలా పడినప్పుడు కూడా మనం ఇంట్లో నుంచి హడావుడిగా వచ్చినా సరే జారకుండా స్కిడ్ కాకుండా ఉండే పర్పస్ కోసం దీన్ని బాగా ఆ మ్యాట్ ఫినిష్ అనేది వరండాల్లో బాగా లేయింగ్ చేయొచ్చు. ప్రిఫర్ కూడా చేస్తాం అనమాట మనం. ఇది కనుక లేయింగ్ చేస్తే చాలా నీట్గా లుక్ వచ్చేది, చూడొచ్చు మనం.
ఇప్పుడు మనం చూస్తున్న గౌతమ బుద్ధ 6 ఫీట్ టైల్ అనమాట. ఇది యాక్చువల్గా హెచ్డి క్వాలిటీతో వచ్చింది. At the same time gold glitter form అయిందనమాట. అలాగే ఇలాగే గ్లాసు ఫామ్ అయింది. At the same time border form అయిపోతూ ఇది చాలా రిచ్గా ఉంటుందన్నమాట. సింగిల్ పీస్ అయినందువలన దీని యొక్క న్యాచురాలిటీ, ఈ ప్రింట్ యొక్క లైఫ్ కానీ లుక్ కానీ అంత అద్భుతంగా కానొస్తుంది అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది యాక్చువల్గా కొంతమందికి డౌట్ ఉంటుంది, ఇది ఆల్మోస్ట్ ఆల్ 150 నుంచి 200 కేజీలు వెయిట్ వస్తుంది అనమాట. ఈ 150 నుంచి 200 కేజీల వెయిట్ని మన వాల్ ఆపుతుందా ఆపలేదా అని చెప్పేసి కొంతమందికి డౌట్ వస్తుంది. అలాంటిది ఏం లేదు. ఆల్రెడీ కింద సపోర్ట్ టైల్ని తీసుకున్నాము, ఆ టైల్ మీద దీన్ని లేయింగ్ చేసాం కాబట్టి ఇది ఎలాంటి అపోహ లేకుండా ఫిక్స్ చేసుకోవచ్చు. అందుట్లోనూ ఎలివేషన్లో రీసెంట్గా మ్యాక్సిమము ఎలివేషన్లో బుద్ధుడి బొమ్మలు బాగా ప్రిఫర్ చేస్తున్నారు. అలాంటిది ఎండ పడని ప్లేస్లో కనుక ఇలాంటి గ్లాసీ టైల్ని కనుక లేయింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. లైఫ్ టైము చాలా సూపర్గా ఉంటుందన్నమాట దీన్ని చూసుకోవడానికి. కానీ ఇప్పుడు మనం చూడొచ్చు, ఎలివేషన్లో 2x4లో దీన్ని లేయింగ్ చేయించాం. అందువల్ల ఇది చాలా బాగా లుక్ వచ్చేసింది, హైలైటెడ్గా ఉంటుంది ఈ బుద్ధుడి బొమ్మ చూడొచ్చు మనం. ఇప్పుడు మనం చూస్తున్నాము 2x4లో డబల్ చార్జ్ టైల్స్ జాన్సన్ కంపెనీ టైల్స్ని లేయింగ్ చేసిన తర్వాత ఎలాంటి లుక్ వచ్చిందో ఈ హౌస్ని చూడొచ్చు అనమాట. ఇప్పుడు ఇది చూస్తే చాలా నీట్గా లుక్ వచ్చేస్తుంది. ఇది ఇంతలా స్పేస్లో కూడా ఎక్కడా కూడా బెండ్ అనేది లేకుండా, మ్యాక్సిమం బెండ్ అనేది లేకుండా చాలా నీట్గా వచ్చింది. దీన్ని వేయటానికి పెద్దగా కూడా కష్టపడకుండా టైల్స్ మేస్త్రి చాలా నీట్గా లేయింగ్ చేశాడు అనమాట. దీన్ని చూస్తే చాలా బాగా వస్తుంది. టైల్లో విషయం ఉంది కాబట్టి ఆ మేస్త్రి చాలా చేయగలిగాడు అనమాట. చూసుకోవచ్చు. ఇది ఇలా సరేని ఇలాంటిది ఏదన్నా సరే మనం ఏ టైల్ ఇచ్చినా సరే ఆ దాన్ని లుక్ తీసుకురావాలంటే వాళ్ళ చేతుల్లోనే పని. కాకపోతే సరదా కోసం అలా చెప్పాను, కానీ ఈ టైల్ చాలా నీట్గా లుక్ వచ్చేస్తుంది, చూడొచ్చు అనమాట. మరికొన్ని కొత్త వీడియోల కోసం మన ఎస్టైల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ వీరాంజనేయ టైల్ షాప్, విప్పగుంట రోడ్, కందుకూరు. ఇప్పుడు ఈ హౌస్ ఉంది కదా, వెంకటాద్రిపాలెంలో కమాన్ దగ్గర నుంచి, ఆంజనేయ స్వామి బొమ్మ నుంచి కమాన్ లోపలికి వస్తే ఫస్ట్ వచ్చే హౌసే ఇదనమాట. మ్యాక్సిమం ఈ హౌస్ని చూసిన తర్వాత చాలా లుక్ వచ్చింది, చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ హౌస్ని కూడా పూర్తిగా నెక్స్ట్ వీడియోలో చూపించబోతాం అనమాట.